Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. జయదేవ్ లక్ష్మికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే వెనక్కి వచ్చేయండమ్మా, మీకు ఏదో ప్రమాదం జరగబోతుందని దీక్షితులు గారు హెచ్చరిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఇక సిగ్నల్ సరిగ్గా లేకపోవడంతో మావయ్య గారు మీరేమంటున్నారో అసలు వినిపించడం లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అలా సిగ్నల్ సరిగ్గా లేకపోవడం వల్ల జయదేవ్ ఎవరికి ఫోన్ చేస్తున్నా కూడా ఫోన్ కలవకపోవడంతో ఇక ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. అనవసరంగా వాళ్ళందరినీ నేను బస్సులో ఊరికి పంపించాను, పంపించకుండా ఉండాల్సింది అని చెప్పి కంగారుగా దీక్షితులు గారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. దీక్షితులు గారు, పెద్ద పొరపాటు జరిగిపోయింది. మా కోడలి వాళ్ళ ఊరికి అందరూ కలిసి బస్సులో వెళ్తున్నారు. మీరు ప్రమాదం జరగబోతుందని హెచ్చరించిన దగ్గర నుండి నా మనసంతా ఆందోళనగా ఉంది. మీరు ఏదో ఒక పరిష్కారం చెప్పండి దీక్షితులు గారు అని చెప్పి జయదేవ్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో దీక్షితులు గారు, ఇప్పుడు నా చేతుల్లో కూడా ఏమీ లేదు జయదేవ్, వాళ్ళని ఏదో ఒక విధంగా ఆపి తీరాల్సింది అని చెప్పి అంటూ ఉంటే, నేను ఫోన్ చేయడానికి ఎంతగానో ప్రయత్నించాను దీక్షితులు గారు, కానీ సిగ్నల్ సరిగ్గా లేకపోవడం వల్ల, అది కొండ ప్రాంతం అవ్వడం వల్ల ఫోన్ కూడా కనెక్ట్ అవ్వడం లేదు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు దీక్షితులు గారు, మృత్యుంజయ హోమం చేద్దాము, ఆ అమ్మవారిని ఏం కాకూడదని తలుచుకుందాము, ఇక అంతా ఆ అమ్మవారిదే భారం అని చెప్పి అంటూ ఉంటారు. ఇక జయదేవ్ దీక్షితులు గారు ఇద్దరు కలిసి మృత్యుంజయ హోమానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉంటారు. మరోపక్క లక్ష్మి వాళ్ళు బస్సులో వెళ్తూ ఉంటే లక్కీ జున్ను ఇద్దరు కూడా ఎంతగానో ఫీల్ అవుతూ ఉంటారు. జర్నీ ఎంత బోరుగా ఉందో, ఎవరు కూడా హ్యాపీగా లేరు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు లక్కీ ఒక పని చేద్దాం, నాన్న దగ్గరికి వెళ్ళి ఏదైనా గేమ్ కానీ ఏదైనా అంతాక్షరి లాంటిది కానీ ఆడదామని చెబుదామని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పి జున్ను అంటాడు. అలా లక్కీ మిత్ర దగ్గరికి వెళ్ళి, నాన్న ఈ జర్నీ నాకు చాలా బోరుగా అనిపిస్తుంది, మనం సరదాగా ఏదైనా గేమ్ ఆడదామా, లేదంటే ఫుల్గా సౌండ్ పెట్టుకొని డ్యాన్సులు వేద్దామా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో వివేక్, ఈ ఐడియా ఏదో సూపర్గా ఉందే, సరే లక్కీ నువ్వు కోరుకున్నట్టుగా అలాగే డ్యాన్స్ వేద్దు కానీ అని చెప్పి ఇక డ్రైవర్ దగ్గరికి వెళ్ళి సాంగ్స్ పెట్టమని అడుగుతాడు. ఇక డ్రైవర్ బస్సులో సాంగ్స్ ఆన్ చేయడంతో ఇక లక్కీ జున్ను ఇద్దరు కూడా సరదాగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. నాన్న నువ్వు కూడా డ్యాన్స్ చేయి నాన్న అని చెప్పి లక్కీ జున్ను ఇద్దరు మిత్రని డ్యాన్స్ చేయమని అడుగుతారు. ఆ తర్వాత లక్ష్మి దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు కూడా రావాలి, నాన్నతో డ్యాన్స్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటే అలా లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న మనీషకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది.
అప్పుడు దేవి అని మనీషాతో, పోనీలే మనీషా, ఇది లక్ష్మికి ఆఖరి రోజు కదా, కనీసం ఇలాగైనా ఆనందపడినివ్వు. మిత్రతో కలిసి ఆనందంగా గడపడానికి దేవుడు తనకిచ్చిన లాస్ట్ ఛాన్స్ అనుకో అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మరోపక్క సరియు తన మనుషులకు ఫోన్ చేసి బస్సులో ఉన్న బాంబుని బ్లాస్ట్ చేయమని అడుగుతూ ఉంటుంది. లక్ష్మి వాళ్ళు వెళ్తున్న బస్ మధ్యలోనే ఆగిపోవడంతో ఇక వాళ్ళు దారిలో మరొక బస్ని చేంజ్ అవ్వాల్సి వస్తుంది. బాంబు పెట్టిన బస్సులో కాకుండా వాళ్ళు మరొక బస్సులో ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఇక అలా బస్ రిపేర్ అవ్వడం వల్ల వాళ్ళకి ఊరు వెళ్ళడానికి చీకటి పడుతుంది. ఇక రౌడీలు సరయుకి ఫోన్ చేసి, మేడం చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది, మనం బాంబు పెట్టిన బస్సు మధ్యలోనే రిపేర్ వల్ల ఆగిపోవడం వల్ల ఆ కుటుంబం అంతా మధ్యలో బస్ చేంజ్ అయ్యారు అని చెప్పి అంటూ ఉంటే, ఈడియట్స్ మీకు ఒక్క పని కూడా చేయడం చేత కాదు అని చెప్పి సరియు మండిపడుతూ ఉంటుంది. మేడం బస్సు రిపేర్ వస్తే మేం మాత్రం ఏం చేస్తామని చెప్పి ఆ రౌడీలు అంటూ ఉంటారు. సరే ఒక పని చేయండి, మీరు బస్ మీద అటాక్ చేయండి, ఎలాగో అది అడవి ప్రాంతం కాబట్టి అక్కడ చుట్టుపక్కల మనుషులు కూడా ఎవరు రారు, మీకు ఇదే మంచి టైం, ఆ బస్ మీద అటాక్ చేసి అందులో ఉన్న వాళ్ళందరినీ కూడా చంపేయండి అని సరియు రౌడీలకు ఆర్డర్స్ వేస్తుంది. ఇక దాంతో ఆ రౌడీలు బస్సుని రాళ్లతో అడ్డగిస్తారు. బస్సు ఎదురుగా రాళ్ళు పెట్టి ఉండడంతో ఇకప్పుడు బస్సు ముందుకు కదలలేక డ్రైవర్ బస్సుని ఆపేస్తాడు. దాంతో వివేక్ ఏం జరిగింది డ్రైవర్ అని చెప్పి అడుగుతుంటే, ఎవరో బస్సుకి ఎదురుగా రాళ్ళు పెట్టారు సార్ అని చెప్పి అతను అంటూ ఉంటాడు. నేను దిగి చూస్తాను అంటూ వివేక్ కిందకు దిగి అసలు ఈ దారిలో రాళ్ళు పెట్టింది ఎవరై ఉంటారు అంటూ ఆ రాళ్లను తీసేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రౌడీలు వచ్చి వివేక్ మీద అటాక్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే బస్సులో నుండి మిత్ర కిందకు దిగి ఆ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. దాంతో లక్ష్మి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యో మిత్ర గారి మీద ఎవరో రౌడీలు అటాక్ చేస్తున్నారు, అసలే మిత్ర గారికి గండం పొంచుందని నా మనసుకి అనిపిస్తుంది, ఎలాగైనా సరే మిత్ర గారిని కాపాడుకోవాలని చెప్పి లక్ష్మి కిందకి దిగుతుంది. ఇక ఆ బస్సులో ఉన్న ఆడవాళ్ళ ఒంటి మీద అంతా కూడా బంగారం ఉండడంతో ఆ రౌడీలకు ఒక ఆలోచన వస్తుంది. రే ఎలాగో వీళ్ళందరినీ మనం లేపేద్దాం అనుకుంటున్నాం కదా, పనిలో పనిగా ఆ బంగారం అంతా దోచుకుంటే కొద్ది రోజులు హ్యాపీగా బతికేయచ్చు అని వాళ్ళలో ఒక రౌడీ అంటూ ఉంటే, మంచి ఐడియారా, ఇప్పుడే వెళ్ళి ఆ బంగారం అంతా దోచుకుందామంటూ ఒక రౌడీ బస్ ఎక్కి మర్యాదగా మీ వంటి మీద ఉన్న బంగారం అంతా తీసివ్వండి, లేదంటే చిన్న పిల్లలని కూడా చూడకుండా అందరి ప్రాణాలు తీస్తాము అని చెప్పి రౌడీలు బెదిరిస్తూ ఉంటారు. దాంతో బస్సులో ఉన్న వాళ్ళంతా కూడా బంగారం అంతా తీసి రౌడీల చేతిలో పెడతారు. ఇక ఆ తర్వాత లక్ష్మి కూడా తన చేతికున్న గాజులు, మెడలో ఉన్న గొలుసులు ఇవన్నీ కూడా తీసి దొంగల చేతిలో పెడుతుంది. ఇక దొంగలు లక్ష్మి మెడలో ఉన్న మంగళసూత్రం వైపు చూస్తూ ఉంటారు. రే, ఇంకా దాని మెడలో తాళి ఉంది, అది తీయలేదు, మర్యాదగా తీయమని చెప్పు అని అంటూ ఉంటే, నీ మెడలో ఉన్న ఆ తాళిని తీస్తావా లేదా అని చెప్పి రౌడీలు లక్ష్మిని బెదిరిస్తూ ఉంటారు. దాంతో లక్ష్మి, ప్లీజ్, మీకు కావాల్సిన బంగారం అంతా ఇచ్చేశాను కదా, ఈ ఒక్క మంగళసూత్రాన్ని వదిలేయండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అలా అంటే ఎలా కుదురుతుంది, మర్యాదగా నీ మెడలో ఉన్న తాళిని తీస్తావా లేదా అని చెప్పి రౌడీలు లక్ష్మిని బెదిరిస్తూ ఉంటారు. ఇక అప్పుడు మిత్రని, వివేక్ని రౌడీలు గట్టిగా పట్టుకుంటారు. ఇక మిత్ర లక్ష్మి మీద అటాక్ జరుగుతూ ఉండడంతో ఆ అటాక్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ రౌడీలు మిత్ర మెడ మీద కత్తి పెట్టి, రేయ్ నువ్వు సైలెంట్గా ఉండు, లేదంటే ముందు నీ పీక కోస్తామని చెప్పి మిత్రని బెదిరిస్తూ ఉంటారు. ఇక దాంతో మిత్ర లక్ష్మితో, లక్ష్మి తాళి గురించి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు, ఇచ్చేసే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి, లేదండి, నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ తాళిని నేను తీయను అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే నేను చంపిన తర్వాత అప్పుడు ఆ తాళిని తీసుకుంటాం అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఇక అలా రౌడీలు లక్ష్మిని కత్తితో పొడవబోతూ ఉంటే మిత్ర రౌడీలందరినీ కూడా చితక్కొడుతూ ఉంటాడు. లక్ష్మి, ఎందుకు ఆ తాళిని గురించి అంతలా ఆలోచిస్తున్నావని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, నా ప్రాణం పోయినా సరే మీరు నా మెడలో కట్టిన ఈ తాళిని నేను తీయలేనండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా రౌడీలు మిత్ర అడ్డొస్తూ ఉంటే మిత్ర మీద అటాక్ చేస్తూ ఉంటారు. ఇక దీక్షితులు గారు హోమం చేస్తూ ఉంటే హోమంలో మంటలు ఎగిసి పడుతూ ఉంటాయి. దాంతో జయదేవ్, దీక్షితులు గారు వీళ్ళంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. జయదేవ్, పెద్ద ప్రమాదం జరగబోతుందని ఎందుకో నా మనసుకి అనిపిస్తుంది. హోమంలో మంటలు కూడా ఎగిసి పడుతున్నాయి, ఇది దేనికి సంకేతమో తెలియడం లేదు అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో జయదేవ్, ప్లీజ్ దీక్షితులు గారు అలా అనకండి, ఏదో ఒక విధంగా నా కుటుంబాన్ని కాపాడండి అని చెప్పి దండం పెడుతూ ఉంటే ఆ అమ్మవారే మీ కుటుంబాన్ని రక్షించాలని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటారు. మరోపక్క రౌడీలు మిత్ర అడ్డొస్తూ ఉండడంతో మిత్రని పొడవబోతూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి అడ్డుగా వస్తుంది. దాంతో రౌడీలు లక్ష్మిని పొడి చేస్తారు. ఇక ఇంతలో అటువైపుగా పోలీసులు వస్తూ ఉంటారు. పోలీసుల జీప్ సౌండ్ వినగానే రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. ఇక ఇంతలో పోలీసులు అక్కడికి వచ్చి రక్తం మడుగులో పడి ఉన్న లక్ష్మిని హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మి గురించి మిత్ర కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.